Hi, welcome back to our channel. ఇవాళ వీడియోలో క్యాస్ట్ ఐరన్ని ఎలా seasoning చేసుకోవాలో తెలుసుకుందాము. సో ఇది నేను డిమార్ట్లో నుంచి తీసుకున్నాను అనమాట. 1100 కాస్ట్ పడింది. సో కొత్తగా తీసుకున్న వాళ్ళకి seasoning ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము, ఓకేనా? సో అన్బాక్సింగ్ అయితే చేసి చూసాను, మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. తర్వాత seasoning ఎలా చేయాలో చూద్దాం. ఆలోపు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయన్నమాట. ఓకే, షేర్ అయితే కంపల్సరీ చేయండి. సో ఇది కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఐరన్ కాస్ట్ని ఎలా తుప్పు పట్టకుండా seasoning అనేది చేసుకోవాలి, ముందు ముందు తుప్పు పట్టకుండా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. సో ఫస్ట్ బాక్స్ అయితే చూద్దామండి. So pre seasoned cast iron 2 side handle dosa tawa 12 అనమాట. సో ఇక్కడ మనకు ప్రికాషన్స్ అన్నీ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాము. సో 1099 అంటే 1100 పడింది అనుకోండి మనకి. So benefits of cast iron cookware, so benefits అనేటివి ఏమేమి ఉన్నాయని ఇచ్చారనమాట. సో dosa tawa 300 mm diameter. So దీన్ని మనమైతే seasoning అయితే చేసుకోవాలన్నమాట. వెజిటేబుల్ ఆయిల్ వేసుకొని చేసుకోవాలి. సో ఇది చాలా వెయిట్ అయితే చాలా ఉంది. ఇది దీన్ని seasoning ఎలా చేసుకోవాలో చూద్దాం. సో నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఏదైనా ఆయిల్, కోకోనట్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్ తీసుకొని, సో కొబ్బరి పీచు ఉంటే కొబ్బరి పీచు, లేదంటే నార్మల్గా మనం డిషెస్ని వాష్ చేస్తాం చూడండి, దాంతో రఫ్ చేస్తూ ఉండాలన్నమాట. ఒక 2 to 3 or 5 times ఇట్లా చేసుకుంటూ ఉంటే దోశలు అయితే నీట్గా వస్తాయి, అతుక్కోకుండా.
అమ్మ దోశ ఆడనే వస్తుంది.
ఇంకొంచెం ఆయిల్ వేసి seasoning అయితే చేసుకుంటున్నాం. రెండు వైపులా చేయాలి, ఎందుకంటే ఐరన్ కాబట్టి కొంచెం తుప్పు పట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్టీల్ దాంతో మాత్రం తుడిచొద్దు అనమాట, అది గరుకు గరుకుగా ఉంటుంది. స్టార్టింగ్ కాబట్టి ఇది ఇలా ఉంటుంది, తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ లాగా తయారవుతుంది. మనం యూజ్ చేసినప్పుడల్లా ఇది నాన్ స్టిక్ లాగా మారిపోతుంటుంది అనమాట. స్టవ్ కొత్తది కాబట్టి స్టార్టింగ్లో ఇలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలాగే చేసుకోవాలి. తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇది బ్యాక్ సైడ్ కూడా ఆయిల్ వేసుకొని seasoning అయితే చేసుకోవాలి మనం. తర్వాత క్లాత్తో తుడిచేసుకుందాము, తర్వాత వాటర్తో వాష్ చేసుకుందాము. క్లాత్తో తుడుచుకున్న తర్వాత వాటర్ తోటి వాష్ చేసుకుందాం. ఇదైతే చాలా బరువు ఉంది, నాకైతే చాలా బరువు అనిపిస్తుంది. ఇట్లా ఒక 2-3 టైమ్స్ చేసిన తర్వాత దోశలు అనేవి చాలా నీట్గా వస్తాయి అన్నమాట. సో దీన్ని వాష్ చేసి ఒకసారి దీని మీద ఆనియన్ వేయించి చూద్దాం. వాష్ అయితే చేసుకుందాము.
సో ఇక్కడ నేను కొబ్బరి పీచుని యూజ్ చేస్తున్నా. సో రెండు వైపులా ఇట్లానే వాష్ చేసుకోవాలి లిక్విడ్ వేసి. వాటర్తో వాష్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలన్నమాట. ఇవి కొన్నంత ఈజీ కాదు seasoning చేసుకోవడం. సో చాలా జాగ్రత్తగా పెట్టుకుంటేనే వీటికి తుప్పు పట్టకుండా కానీ ఉంటుంది అనమాట. రెండు వైపులా మంచిగా పొడి క్లాత్ తోటో లేకపోతే టిష్యూ పేపర్ తోటో క్లీన్ అయితే చేసుకోవాలి శుభ్రంగా. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం నీట్గా ఎక్కడ తడి లేకుండా క్లీన్ చేసుకుందాం. రెండు వైపులు చేసుకోవాలన్నమాట. సో టిష్యూ పేపర్ ఉంటే ఇంకా మంచిది. సో నెక్స్ట్ స్టవ్ మీద అయితే పెట్టాను, లో ఫ్లేమ్లో పెట్టాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఇది వేడెక్కాలి. తర్వాత ఆనియన్తో మనం ఎలా రెగ్యులర్గా దోశలు వేయడానికి చేస్తామో అలా చేసుకోవాలన్నమాట. ఇట్లా 3 to 4 times కానీ 5 టైమ్స్ కానీ చేసిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి దోశలు వేసుకుంటే ఈజీగా వస్తాయి అన్నమాట. మంచిగా రోస్ట్ అయ్యి ఈజీగా వస్తాయి. సో ఈ ప్రాసెస్ని 5 టైమ్స్ అలా కంటిన్యూగా మీరు చేయండి. సో దోశలు అయితే ఈజీగా వస్తాయి అన్నమాట. లో ఫ్లేమ్లో నేను ఇది హీట్ చేస్తున్నా. 2 డ్రాప్స్ అట్లా ఆయిల్ వేసి ఇట్లా ఆనియన్ తోటి స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అంతా.
పొగలు రావాలన్నమాట. అంతవరకు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు చేయకూడదు. అదైతే పెట్టుకోండి. స్టార్టింగ్లో కాబట్టి ఇట్లా గరుకు గరుకుగా ఉంటుంది, మనం వాడుతున్న కొద్దీ సాఫ్ట్గా అవుతుంది అనమాట. సో లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అన్నీ ఈజీగా వస్తాయి మీకు. సో ఇట్లా ఈ ప్రాసెస్ని అంతా ఒక 5 టైమ్స్ రిపీట్ చేసిన తర్వాత మీరు దోశలు వేసుకోవాలి. రావడం స్టార్ట్ అయింది పొగలు, హీట్ తెలుస్తుంది చేయికి. సో అప్పుడు మన పెనం రెడీ అయినట్టు అనమాట దోశలు వేసుకోవడానికి ఈజీ. సో నేను ఈ ప్రాసెస్ని ఒక 5 టైమ్స్ అయితే రిపీట్ చేసిన తర్వాత దోశలు వేస్తాను. ఓకేనా? సో ఐరన్ కడాయిని ఇట్లా, ఇదే కాదు ఏదైనా సరే ఐరన్ కడాయిని అన్నిటిని ఇలాగే seasoning అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకుని. Thank you for watching.